హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నచ్చే ice cream, అది కూడా ఇంట్లోనే. చూసారా ఎంత సూపర్గా ఉందో? ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో నేర్పించేనా? ఒక బౌల్లో ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి. ఇలా స్ట్రిప్ ఉండాలి. సో ఆ కవర్ని ఓపెన్ చేసి బౌల్లో పరుచుకోండి. ఒక కప్ పాలు తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు కండెన్స్డ్ మిల్క్, ఇది మీకు స్టోర్స్లో దొరుకుతుంది. అలాగే ఒక కప్ షుగర్, వెనీలా ఎసెన్స్ ఒక టేబుల్ స్పూన్. ఇవన్నీ అందులో వేశాక ఆ పాలిథిన్ కవర్ని సీల్ చేసేయండి. ఇదిగో ఇలా సీల్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక పాలిథిన్ కవర్ తీసుకొని ఇలా ఓపెన్ చేసి అందులో ఒక కప్ ఐస్ క్యూబ్స్ వేసుకోండి. అలాగే రాక్ సాల్ట్ ఒక హాఫ్ కప్పు వేసుకోండి. ఇందులో మిల్క్ మిక్చర్ని ఉంచండి. ఆ తర్వాత మరొక కప్ ఐస్ క్యూబ్స్ని వేసి ఆ కవర్ని ఎయిర్ లేకుండా సీల్ చేసేయండి. ఇదిగో ఇలా నీట్గా సీల్ చేయాలి. ఇప్పుడు ఒక టర్కీ టవల్లో ఇలా ఫోల్డ్ చేసుకోండి. దాదాపుగా ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు ఇలా హ్యాండ్స్తో షేక్ చేయండి. 8 నిమిషాల తర్వాత ఈ ప్యాకెట్ని టవల్లో నుంచి ఓపెన్ చేయండి. సీల్ ఓపెన్ చేస్తే కొన్ని ఐస్ క్యూబ్స్ కరిగిపోగా లోపల కొన్ని ఐస్ క్యూబ్స్, మిల్క్ ఎంచక్కా ఇదిగో ఇలా super cool and chilled ice క్రీమ్గా మారిపోయి ఉంటుంది. చూసారా ఎంత అద్భుతంగా ఉందో? సో ఈ tasty and super ice cream మీరు మీ చేత్తో స్వయంగా తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే ఒక సర్వింగ్ బౌల్లో మీరు చేసిన ఈ టేస్టీ అండ్ సూపర్ ఐస్ క్రీమ్ని ఇదిగో ఇలా సర్వ్ చేసుకోండి. కాస్తంత డెకరేషన్కి బెర్రీస్తో డెకరేట్ చేసుకోవాలి. అంతే, ఇంట్లోనే మీ చేతులతో చాలా స్పెషల్గా రెడీ అయిపోతుంది.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you on next video.